నిన్న ఉస్మానియా మెడికల్ కాలేజ్ ముందు ఇది బదిలీలలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ శుక్రవారం రాత్రి కోటిలోని ఉస్మానియా మెడికల్ కాలేజీ ముందు రాస్తారోకో చేపట్టిన నర్సులు అంటూ చూడొచ్చు. నర్సింగ్ బదిలీలలో రచ్చ, లాంగ్ స్టాండింగ్ జాబితా పేర్లు మాయం, ఇక ఖాళీ పోస్టుల జాబితాను ప్రదర్శించని అధికారులు, బదిలీల కౌన్సిలింగ్లో చిచ్చుపెట్టిన సిఫారసు లేఖలు, పెద్ద ఎత్తున డబ్బు చేతులు మారినట్లుగా ఆరోపణ. ఉస్మానియా మెడికల్ కాలేజ్లో నర్సుల ఆందోళన, డిపిహెచ్ గోరావ్ కోటిలో రాత్రి దాకా రాస్తారోకో, నిరసనలతో కౌన్సిలింగ్ నిలిపివేసిన అధికారులు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే బదిలీలలో కనీసం అండి, ఇప్పుడు ఒక కాడ ఉద్యోగం చేస్తున్నాం, ఈ హైదరాబాద్లో తార్నాకలో ఉద్యోగం చేస్తున్నా, నన్ను గా ఉప్పలకు ట్రాన్స్ఫర్ చేసి లేదా ఎల్బీ నగరో కూకట్పల్లిో లేకపోతే వనస్థలిపురమో లేకపోతే మాదాపూరో లేకపోతే మణికొండనో ఎక్కడికో ట్రాన్స్ఫర్ చేస్తే అంటే దాంట్లో కూడా చేతి వాటం చూపెడితే ఎట్లా అండి? ఇప్పుడు ఏదైనా మనకు అనారోగ్యం వస్తే భారమంతా దేవుడు లెక్క డాక్టర్ మీద తెలిసి వెళ్తాం కదా, డాక్టర్కు సహాయంగా ఉన్న ఈ నర్సుల పరిస్థితి కూడా ఇట్లనే ఉంటే ఎంత ఘోరం అండి ఇది. నర్సింగ్ బదులల్లో కూడా రచ్చరచ్చ చేస్తూ ఉంటే ఎంత బాధాకరమైన విషయం. వీళ్ళ కనీసం ప్రభుత్వం ఎందుకు వీళ్ళకి ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి సరైన పూర్తి అప్డేట్ ఇయ్యరా? అదే మా ప్రశ్నించే గొంతుకల మీద అడ్డమైన కేసులు, అడ్డమైన చెత్త, అడ్డమైన నిఘా, ఎందుకు ఇదంతా? తెలంగాణలో ఏ శాఖ ఎట్లా పనిచేస్తున్నది, ఏ శాఖలో ఎంత అవినీతి జరుగుతుంది, దాని వెనుక ఎవడెవడు ఉన్నాడు, ఎంత చేతులు మారుతున్నాయి, ఎవడెవడు ఆర్థికంగా లాభం చేకూరుతున్నాడు, ఎందుకు పేదల ప్రజల యొక్క రక్తాన్ని ఇంకా తాగుతున్నారు అనేది ఆరా తీసే ప్రయత్నం ఎందుకు జరుగుతలేదు అనేది ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ చెప్తలేదు. చెప్పినా